Hi friends, welcome to Annapur kitchen. ఈరోజు మనం చేసుకుపోయే కూర బీరకాయ శనగపప్పు కూర. ముందుగా బీరకాయ మొత్తం కొంచెం చిక్కు తీయాలి. బీరకాయలన్నీ మంచిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బీరకాయలు సన్నగా ముక్కలు ముక్కలు చేసుకోవాలి. బీరకాయలు ముక్కలు ముక్కలు చేసి కొంచెం లావున్నా పర్వాలేదు, ఎందుకంటే బీరకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఒకటి పచ్చిమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. కొంచెం వేడి అయినాక ఒక 50 గ్రాములు నూనె వేసుకోవాలి. ఒక చెంచా తాలింపు గింజలు, పప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా పప్పు వేయించాలి కొంచెం, అందుకని ముందుగానే పచ్చివాసన పోవాలని వేసా పప్పు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇవి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు. నేను కొంచెం కారంలో ఉప్పు తక్కువనే వేస్తా ఫ్రెండ్స్.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చివాసన పోయేదాకా అది కూడా ఫ్రై చేయాలి. వాసన ఇప్పుడు మంచిగా వస్తుంది. ఇప్పుడు బీరకాయలు వేయాలి. బీరకాయలు వేసి రెండు కలిపి కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించాలి. ఒక టమాటా వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. టమాటా వేయాలి. ఇప్పుడు కొంచెం మగ్గాక టమాటా వేసుకొని కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. కొంచెం వాటర్ ఇలా వేసి పైన పెట్టాలి, మూత పైన. అప్పుడు మంచిగా మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి కలపాలి. ఇంకా కొంచెం మగ్గాలి. మళ్ళీ ఒకసారి కలపాలి. పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారం వేయాలి కొంచెం. 2 స్పూన్ 2-3 స్పూన్ల కారం. మళ్ళీ ఇప్పుడు 1 స్పూన్ ఉప్పు. కొంచెమే వేసా అప్పుడు, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసా. వాటర్ వేసి ఒకసారి తీసి మన శనగపప్పు బీరకాయ కూర రెడీ. కొంచెం మసాలా.